Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. ధన్ఖర్ స్థానంలో Shashi Tharoor ఉపరాష్ట్రపతిగా రానున్నారా? AI video ద్వారా మోదీపై కాంగ్రెస్ తీవ్ర విమర్శలు, నో కామెంట్స్ అంటున్న మోదీ పాత్ర. హైదరాబాద్ బస్తీల్లో కొత్త ఇళ్ల నిర్మాణానికి చర్యలు, ఖాళీ టూ బీహెచ్కే ప్లాట్ల కేటాయింపుకు ఆదేశాలు. నకిలీ ఆర్టీఏ చలానా యాప్ పేరిట సైబర్ స్కామ్, లక్షకు పైగా నష్టపోయిన బాధితుడు. ఉపాధ్యక్ష పదవికి Jagdeep Dhankhar రాజీనామా చేయడం విమర్శకులను షాక్కు గురిచేసింది. రాజకీయ వర్గాలు దిగ్భ్రాంతికి లోనయ్యారు. కాగా నిన్నటి వరకు ఆయనపై కత్తులు నూరిన ప్రతిపక్షాలు సైతం కలవరపడ్డాయి. అయితే రాజీనామా ఒక వాస్తవం కావడంతో ధన్ఖర్ స్థానంలో ఎవరు వస్తారనే దానిపై ఇప్పుడు అందరి దృష్టి పడింది. ప్రస్తుత సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలకమైన విషయాలపై నిర్ణయం తీసుకుంటారు. వాటిని రహస్యంగా ఉంచుతారు. అకస్మాత్తుగా రెండు వేల పదిహేడు మార్చిలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా యోగి ఆదిత్యనాథ్ ఎంపికల షాకింగ్ నిర్ణయాలను ప్రకటిస్తారేమో అని చూడాలి. దీన్ని దృష్టిలో ఉంచుకొని అధికారిక ప్రోటోకాల్ జాబితాలో రెండవ స్థానానికి ధన్ఖర్ స్థానంలో ప్రస్తుతం రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా వ్యవహరిస్తున్న హరివంశ నారాయణ్ సింగ్, BJP అధ్యక్షుడిగా ఉన్న జేపీ నడ్డా, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, కేరళ గవర్నర్ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్, కాంగ్రెస్ అసంతృప్త ఎంపీ Shashi Tharoorలు పోటీలో ఉన్నారు. ఇదిలా ఉండగా ఆపరేషన్ సింధూర్ దౌత్యపరమైన ప్రచారంలో ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినప్పటి నుండి థరూర్ను కాంగ్రెస్ బాధ్యతల నుంచి తప్పించింది. దేశానికి తిరిగి వచ్చినప్పటి నుండి ఆయనను దాదాపు పక్కన పెట్టారు. కాంగ్రెస్ ఆయనను బహిష్కరించి వార్తల్లో వ్యక్తిగా నిలిపే బదులుగా రాజీనామా చేయాలని ఎదురు చూస్తుంది. ఇక మోడీ షా ద్వయమేమో మంచి వాగ్ధాటి గల థరూర్ను ఉపాధ్యక్షుడిని చేసి ప్రజల హృదయాలను గెలుచుకోవాలనుకుంటుంది. అలాగే ఎలాగూ దక్షిణాదిలో పాగా వేయాలనుకుంటుంది కాబట్టి థరూర్ను ఉపరాష్ట్రపతిని చేస్తే కొన్ని సీట్లైనా గెలుస్తానని భావిస్తుంది. ఎవరికి తెలుసు, వారు ఐదు సంవత్సరాల్లో అతన్ని అధ్యక్షుని కూడా చేయవచ్చు. కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై విమర్శలు గుప్పిస్తూ artificial intelligence ఏఐ ఆధారంగా రూపొందించిన ఒక వీడియోను విడుదల చేసింది. ఈ వీడియోలో మణిపూర్ ఘటన అనంతరం గుజరాత్లోని వడోదర నగరంలో జరిగిన ఘోర వంతెన ప్రమాదాన్ని చూపించారు. వంతెనపై నుంచి కూలిన వాహనాలు, పడిపోయిన ప్రజలు, నదిలో కొట్టుకుపోతున్న దృశ్యాలు కనిపిస్తాయి. ప్రజలు ప్రాణాల కోసం కేకలు వేస్తూ సహాయం కోసం అరిచే ధ్వనులు వినిపిస్తాయి. ఈ నేపథ్యంలో ఓ మహిళ ప్రశ్నిస్తుంది, BJP ప్రభుత్వం ఎక్కడుంది? దీనికి మోదీ రూపంలో కనిపించే ఏఐ ఆకృతి ఇలా స్పందిస్తుంది, నాకు ఏమీ కనిపించడం లేదు, అందుకే నో కామెంట్స్. ఇలాంటి దృశ్యం ఢిల్లీ ఎయిర్పోర్ట్లో టెర్మినల్ త్రీ సంఘటనలోనూ చూపించబడింది. అక్కడ వర్షాల మధ్య భవన భాగం కూలిపోయిన ఘటనను artificial intelligence వీడియోలో చూపించారు. దానిని చూసిన వ్యక్తి ప్రశ్నిస్తాడు, మోదీ, ఇది అభివృద్ధినా లేక అవినీతినా? దీనికి జవాబుగా నాకు కనిపించడం లేదు, వినిపించడం లేదు, నో కామెంట్స్. ఈ వీడియోలో మరికొన్ని ప్రధాన సమస్యలపై కూడా దృష్టి సారించారు. కిసాన్లకు ఎంఎస్పీ లభించకపోవడంతో పంజాబ్ బంద్ పిలుపు, ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ వే ప్రారంభమైన కేవలం ఒక ఏడాదిలోనే దాని పరిస్థితి దిగజారడం, దేశంలోని అతిపెద్ద ఎక్స్ప్రెస్ వేకు మరమ్మతులు అవసరమవుతున్న వేళ రెండు వేల ఇరవై నాలుగు నాటికి స్విస్ బ్యాంకుల్లో భారతీయుల డిపాజిట్లు మూడు రెట్లు పెరిగి ముప్పై ఏడు వేల ఆరు వందల కోట్లకు చేరటం. వీడియోలో చివర్లో ఈ ప్రశ్నలు వినిపిస్తాయి. ఎక్కడా రెండు కోట్ల ఉద్యోగాలు? ఎక్కడది బ్లాక్ మనీ? ఎక్కడుంది రైతుల డబ్బుల ఆదాయం? ఇవన్నీ ప్రశ్నించినప్పటికీ కళ్లకు కట్టిన కవచంతో ఉన్న మోదీ ఆకృతి సారీ, నో కామెంట్స్ అని మాత్రమే అంటుంది. వీడియో చివరి రెండు వాక్యాలు ఇలా ఉంటాయి. లేని జవాబుదారీతనం, లేని బాధ్యత, ఇది మోడీ ప్రభుత్వం తీరని నిర్వాకం. రెవెన్యూ మరియు హౌసింగ్ మంత్రి Ponguleti Srinivas Reddy హైదరాబాద్ మరియు చుట్టుపక్కల ఉన్న బస్తీల్లో ఉన్న భూములు మరియు ప్రతిపాదిత జీ ప్లస్ త్రీ బ్లాకులపై పూర్తి నివేదికను సిద్ధం చేయాలని కలెక్టర్లను ఆదేశించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల అధికారులతో జరిగిన హైదరాబాద్ బస్తుల్లో కొత్త ఇళ్ల నిర్మాణానికి చర్యలు, ఖాళీ టూ బీహెచ్కే ప్లాట్ల కేటాయింపునకు ఆదేశించారు. సమీక్షలో మంత్రి మాట్లాడుతూ భూదాన్ భూముల గుర్తింపుపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ఎందుకంటే ఆ భూములను పేదల కోసం ఉపయోగించాలనే ఉద్దేశం ఉందని తెలిపారు. ఆయన పేర్కొనడం ఏమిటంటే, గత ప్రభుత్వం హయాంలో ముప్పై వేల కంటే ఎక్కువ టూ బీహెచ్కే ఇళ్లు ఖాళీగా ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం అర్హత కలిగిన వారెవరో దూర ప్రాంతాలకు వెళ్లడం వలన ఉపాధిని కోల్పోతామనే భయంతో అక్కడికి వెళ్లేందుకు వెనుకంజ వేసినట్టుగా తెలిపారు. అందుకే ఇప్పుడు ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లు పథకం కింద అదే బస్తీలో ఉండేలా ఇంటి నిర్మాణం చేస్తుందన్నారు. ఖాళీగా ఉన్న ఇళ్లను రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు చివరికి కేటాయించి పూర్తి చేయాలని ఆయన ఆదేశించారు. ఇప్పటికే కేటాయించబడిన ప్లాట్లను ఇప్పటికీ స్వీకరించని అర్హులకు నోటీసులు జారీ చేయాలని సూచించారు. GHMC పరిధిలో ఉన్న నూట అరవై ఆరు బస్తీల్లో నలభై రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు మంది నివసిస్తున్నారు. వారిలో ఇరవై ఐదు వేల ఐదు వందల ఒక్క మంది ఖచ్చితంగా కచ్చా ఇళ్లలో జీవిస్తున్నట్టు గుర్తించబడింది. మరోవైపు పట్టణ జనాభా వేగంగా పెరుగుతుందని దృష్టిలో ఉంచుకొని కొత్త ఇళ్లకు అనుమతులు ఇవ్వాలి. నిర్మాణంలో ఉన్న టూ బీహెచ్కే ఇళ్లు త్వరగా పూర్తి చేయాలి. అలాగే గత బీఆర్ఎస్ హయాంలో ఏర్పడిన కాలనీల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని మంత్రి ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు ఇప్పటికే మంజూరయ్యాయని తెలిపారు. ట్రాఫిక్ చలాన్ చెల్లించాలంటూ సైబర్ నేరగాళ్లు సరికొత్త మోసానికి తెరతీశారు. హైదరాబాద్లో ముప్పై నాలుగేళ్ల వ్యక్తి ఈ నకిలీ మొబైల్ అప్లికేషన్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత లక్షా డెబ్బై రెండు వేలు పోగొట్టుకున్నాడు.
Telangana cyber security bureau T G C S B ప్రకారం జూలై పదహారున బాధితుడికి ఆర్టీఏ చలాన్ ఏపీకే అనే ఏపీకే ఫైల్ ఉన్న వాట్సాప్ సందేశం వచ్చాక ఈ సంఘటన జరిగింది. ట్రాఫిక్ చలాన్లను తనిఖీ చేయడానికి ఇది నిజమైన అప్లికేషన్ అని నమ్మి అతను తెలియకుండానే తన వ్యక్తిగత డేటాను నింపి ఫైల్ను డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేశాడు. రెండు రోజుల తర్వాత జూలై పద్దెనిమిదిన బాధితుడు తన హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఖాతా నుండి అనధికారికంగా డబ్బు డెబిట్ అవుతున్నట్లు మెసేజ్లు వచ్చాయి. అతను వెంటనే లావాదేవీలను ఆపడానికి ప్రయత్నించాడు. కానీ తన మొబైల్ ఫోన్ రిమోట్గా యాక్సెస్ అయిందని గ్రహించాడు. ఇంకా అతని నంబర్కు వచ్చే అన్ని కాల్స్ రహస్యంగా తెలియని నంబర్కు ఫార్వర్డ్ అవుతున్నాయి. కాల్ ఫార్వర్డింగ్ను నిలిపివేసి తన ఫోన్పై తిరిగి నియంత్రణ సాధించినప్పటికీ అప్పటికే అతని ఖాతా నుండి మొత్తం ఒక లక్ష డెబ్బై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు కొట్టేశారు. ఈ ఘటనను బాధితుడు వెంటనే cyber crime help line one nine three జీరోకి నివేదించారు. దీంతో ఆన్లైన్ మోసాలు పెరుగుతున్న నేపథ్యంలో హైదరాబాద్ సైబర్ సెక్యూరిటీ బ్యూరో కఠినమైన హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా వాట్సాప్ లేదా ఎస్ఎంఎస్ ద్వారా ప్రభుత్వానికి సంబంధించిన నకిలీ ఏపీకే ఫైళ్ల గురించి వస్తున్న మెసేజ్లపై జాగ్రత్తలు తీసుకోవాలని పౌరులను కోరింది. వాట్సాప్, ఎస్ఎంఎస్ లేదా ఏదైనా తెలియని నంబర్ల ద్వారా వచ్చిన ఏపీకే ఫైళ్లను ఇన్స్టాల్ చేయొద్దని తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో పౌరులకు సలహా ఇచ్చింది. గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్ వంటి విశ్వసనీయ ప్లాట్ఫామ్ల నుండి ప్రత్యేకంగా అప్లికేషన్లను డౌన్లోడ్ చేసుకోవాలని సిఫార్సు చేస్తున్నారు. అంతేకాదు, తెలియని అప్లికేషన్లలో వ్యక్తిగత డేటా లేదా బ్యాంకింగ్ వివరాలను ఎప్పుడూ నమోదు చేయవద్దని, అనధికార కాల్ ఫార్వర్డింగ్ కోసం ఫోన్ సెట్టింగ్లను క్రమం తప్పకుండా తనిఖీ చేయాలన్నారు. మన అకౌంట్ నుంచి డబ్బులు దొంగిలించినట్లు అనుమానం వస్తే వినియోగదారులు వెంటనే మొబైల్ డేటాను స్విచ్ ఆఫ్ చేసి వారి బ్యాంకును సంప్రదించాలి. సైబర్ మోసానికి గురైన బాధితులు సంబంధిత కమ్యూనికేషన్ లావాదేవీల రికార్డులను జాగ్రత్తగా భద్రపరచుకోవాలని సూచించారు. క్రెడిట్ కార్డులకు తప్పకుండా ఓటీపీ ఆప్షన్ ఎనేబుల్ చేయాలని తెలిపారు. ఏదైనా అనుమానం ఉంటే వెంటనే కార్డును బ్లాక్ చేయాలని సూచించారు. అదేవిధంగా సైబర్ నేరాలపై వెంటనే one nine three zero toll free number call చేసి ఫిర్యాదు చేయాలని, లేదా cyber fraud registry eight seven one two six seven double two double టూలో వాట్సాప్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.